Praja T V Telugu news.
నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి వర్గీకరించాలని ఒక కమిషన్ వేశారు. కమిషన్ గడువు కూడా రేపు మార్చి వరకు పొడిగించారు. అయితే ముప్పై సంవత్సరాలుగా మేము ఈ రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఇక్కడ ఉంది. ఆ రాష్ట్రాల్లో ఉన్న మాలలందరం ముక్త కంఠంతో వర్గీకరణ చేయటానికి వీల్లేదు అని చెప్పి మేము మొదటి నుంచి ఉద్యమం చేస్తూ ఉన్నాం. మిగతా పౌర సమాజంలో ఎందుకు మేము వర్గీకరణని వ్యతిరేకిస్తున్నాం, మా మాదిగలు వాళ్ళ వాటా ఏదైనా అడుగుతుంది అనే ఉద్దేశంతో ఉన్నారు సమాజం మొత్తం కూడా. మేము వ్యతిరేకించేది ఇది వాటాలు కోటాలకు సంబంధించిన అంశం కాదు అసలు. ఈ భారతదేశంలో ఇండిపెండెన్స్ వచ్చాక, రాజ్యాంగం అమలయ్యా అమల్లోకి వచ్చాక ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రభుత్వాలు ఇచ్చే రాయితీలు హక్కు రూపంగా రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ రాజ్యాంగంలో పన్నెండు వందల ఎనభై ఆరు కులాలు భారతదేశం మొత్తం షెడ్యూల్ కులాల లిస్టులో ఉన్నాయి. ఇక్కడ అరవై కులాలు ఉన్నాయి. ఈ అరవై కులాల్లో ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే ఈ అరవై కులాలకి ఒకేసారి రిజర్వేషన్లు అందుబాటులోకి వచ్చింది, చదువుకునే అవకాశం వచ్చింది. అందరిలాగే మాదిగలకు కూడా స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి హాస్టల్లో ఉండే అవకాశం వచ్చింది, కాలేజీలో చదివే అవకాశం వచ్చింది. ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాలలో పోటీ పడి సాధించుకునే అవకాశం కూడా మాలలకి, మాదిగలకి, ఆది ఆంధ్రులకి, ఆది ద్రావిడులకి అందరికీ వచ్చింది. వచ్చి ఇప్పుడు ఏమైంది, ఉద్యోగాల్లో మేము జనం ఎక్కువ ఉన్నాం, మాలలు తక్కువ ఉన్నారు, అయితే ఉద్యోగాల్లో వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనేది వాళ్ళ వాదన. మాలలైనా, మాదిగలైనా, బీసీలైనా, ఓసీలైనా తప్పనిసరిగా ఒక ఉద్యోగం పొందాలంటే, ఒక అటెండర్ ఉద్యోగం పొందాలంటే పదో తరగతి పాస్ అవ్వాలి. అప్లికేషన్ పెడతానికి క్వాలిఫికేషన్ అది. ఒక వంద ఉద్యోగాలు ఉంటే పదివేల మంది అప్లై చేస్తే తొమ్మిది వేల తొమ్మిది వందల మందిని ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ పెట్టి తీసేయాల్సింది. అంటే ఈ వెయ్యి మంది ఎస్సీల్లో, ఈ పదివేల మంది ఎస్సీల్లో ఆ ఉద్యోగాల కోసం విధిగా మిగతా తొమ్మిది వేల తొమ్మిది వందల మంది కంటే మెరిట్ ఉన్న ఈ వంద మందినే తీసుకుంటారు. అది జనరల్ లిస్టులైనా రిజర్వ్డ్ లిస్టులోనైనా జరిగే ప్రక్రియ అది.
వీళ్ళు ఇప్పుడు ఏమంటారు, ఓసీల్లో ఉన్న ప్రామాణికతలే ఇక్కడ ఉంది. ఓసీ అబ్బాయి అటెండర్ కావాలన్నా ఎస్సీ అబ్బాయి అటెండర్ కావాలన్నా పది పాస్ అవ్వాలి. పది పాస్ అవ్వాలంటే పది సంవత్సరాలు ఆడి స్కూల్కి వెళ్ళాలి. ఈ స్కూల్కి వెళ్ళని వాళ్ళు, ఈ క్వాలిఫికేషన్ లేని వాళ్ళు వంద మంది ఉండ అప్లికేషన్కి అనర్హులు కదా. ఓసీలు ఎంతమంది ఉన్నా ఓసీల్లో చదువు రాని వాడికి ఉద్యోగం అప్లై చేసుకునే హక్కు లేదు, ఆ క్వాలిఫికేషన్ లేని వాడు. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు కూడా ఆడు మాలైనా మాదిగైనా నువ్వు చదవకుండా క్వాలిఫికేషన్ లేకుండా ఈ మేము ఎంతమంది ఉన్నాం మాకు రిజర్వేషన్ పంచాలి అంటే, రిజర్వేషన్ అనేది ఎవరి కాళ్ళు సాధించుకునే సదుపాయం, అది ఫెసిలిటీ, అది అందరికీ ఉంది. నువ్వు సాధించుకోవాలంటే కొన్ని పారామీటర్స్ ఫాలో కావాలా, మాలైనా మాదిగలైనా. ఆ పోటీ ప్రపంచంలో అందుకే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో క్లియర్గా డాక్టర్ అంబేద్కర్ రాశారు. ఏమన్నా అది క్లెయిమ్గా చెప్తూనే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అయితే మెరిట్ కూడా ఉండాలనేది త్రీ థర్టీ ఫైవ్ సారాంశం. మరి దాన్ని దాని ప్రకారమే ఇక్కడ నియామకాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎంత ఎక్కువ ఉన్నా ఈ వాటా పంచేది కాదు, చీల్చేది కాదు. ఎందుకంటే ఇది ఒక కులంతో ముడిపడలేదు, యాభై అరవై కులాల ప్రజలకు సంబంధించిన అంశం. ఇంకా రెండో అంశం ఏంటంటే గ్రూపులు చేశారు, గతంలో చేశారు, రెండు వేల నాలుగుకు ముందు చేశారు. అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఉన్నాడు ముఖ్యమంత్రిగా. అప్పుడు ఒక పన్నెండు కులాలని ఏ గ్రూపులో పెట్టి ఒక శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఈ పన్నెండు కులాల రిజర్వేషన్ పొందేది ఎవరు? ఒక్క ఉద్యోగ రెండు కులాల మందికి ఎలాంటి రిజర్వేషన్ పొందే అవకాశం లేదు. అట్లాగే మాదిగలు పద్దెనిమిది కులాలను ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఈ ఏడు ఉద్యోగాలు ఒకే కులం వాడు పొందొచ్చు, లేదా ఒక్కొక్క కులానికి ఒకటి దక్కింది అనుకుంటే ఇక్కడ పదకొండు కులాలు ఎక్స్క్లూడ్ అయిపోతారు రిజర్వేషన్లు పొందేదానికి దూరంగా. ఇక్కడ పద్దెనిమిది కులాలు ఎక్స్క్లూడ్ అవుతారు. వీటికెక్కడా కూడా ఏ గ్రూపులో ఉన్న వాళ్ళకి ఉమెన్ రిజర్వేషన్ ఇచ్చారు. ఆ పన్నెండు కులాల్లో వాళ్ళకి ఆ రోస్టర్ పాయింట్, ఆ పన్నెండు కులాల్లో ఉన్న పురుషులు ఎవడికి ఉద్యోగం రాదు. మాల గ్రూపు, మాది గ్రూపు, ఆది ఆంధ్ర గ్రూపులో ఉన్న ఆడవాళ్ళు ఎవరికి కూడా ఎక్కడ ఉద్యోగం రాదు. ఎందుకు ఆ ఒక్క ఉద్యోగం ఇక్కడ వెళ్ళిపోయింది అంటే అక్కడ మగవాళ్ళకి రాదు, ఇక్కడ ఆడవాళ్ళు ఎవరికి రాదు. అంటే ఇంత వివక్షాపూరితమైన వర్గీకరణ అది. మేము ఇంకా వ్యతిరేకిస్తుంది ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆర్టి కల్పిస్తాము అని చెప్పింది. మేము సమానులే కదా, మాలైనా మాదిగైనా చట్టం ముందు మాకు సమాన రక్షణ కల్పిస్తామని ఆర్టికల్ ఫోర్టీన్ ప్రమాణం చేసినప్పుడు ఈ సమాన రక్షణ తీసేసి ఈ పదిహేను శాతం నుండి నువ్వు ఆరుకే ఉండు, నువ్వు ఒకటికే ఉండు, నువ్వు ఏడుకుండు అని నియంత్రించటం అనేది రాజ్యాంగ ధిక్కరణ అన్నమాట.
రెండోది ఆర్టికల్ పదహారులో కులము, ప్రాంతము, లింగము, పుట్టిన ప్రదేశము, భాష ఈ ప్రాతిపదికగా ప్రభుత్వ ఉద్యోగాల్లో వివక్ష చూపించరాదు అని. రాజ్యాంగమేమో పదిహేను శాతం షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్ నిర్దేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మాలనే కులం వలన ఈ పదిహేను కాదు, నువ్వు ఆరుకు పరిమితం అవ్వు అంటారు. ఇది రాజ్యాంగ ధిక్కరణ. మేము మా వాదన ఇది మొదటి నుంచి వాస్తవాల పునాదిగా మేమున్నాం. ఎంఆర్పిఎస్కేమో ఈ రిజర్వేషన్లు విచ్ఛిన్నం చేయాలనే కుట్రతో ఉన్నవాళ్ళు ఈ రిజర్వేషన్లు విచ్ఛిన్నం ఏదో ఒక మేరకు ఈ రాజ్యాంగ రాజకీయంగా వచ్చే పదవులు మాదిగలకే ఇచ్చారు. ఇదే జిల్లాలో నామినేట్ చేసేయన్నీ వాళ్ళకే ఇచ్చారు. రేషన్ షాపులు వాళ్ళకే ఇచ్చారు. ఎక్కడ ఏ చిన్న అవకాశం సదుపాయం ఉన్నా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చారు. మరి మా వాళ్ళు ఎవరు మాట్లాడలేదు ఇన్ని సంవత్సరాలుగా, అది దోపిడీ అని, దొంగతనం అని, మా హక్కులు దోచుకున్నారని ఎక్కడా మాట్లాడలేదు. ఎప్పుడు మేము మాట్లాడలేదు అట్లా. వాళ్ళు ఈరోజు ఈ అబద్ధాలు ప్రచారం చేసుకుంటా ఇప్పుడు ఈ రాష్ట్రంలో మేము ఎక్కువ ఉన్నాము. ఇక్కడ అనంతపూర్ జిల్లా, కర్నూలు జిల్లాల్లో మాదిగలు ఉంటే ఉండొచ్చు సెవెంటీ పర్సెంట్ వాళ్ళకే. మిగతా పదకొండు జిల్లాల్లో మేమున్నాం, రాష్ట్రం మొత్తం మేమున్నాం. మరి మేము అయినా వరకు మాకు ఎక్కువ వాటా వస్తుంది. మాకు పది పన్నెండు శాతం వాటా ఇక్కడ రిజర్వేషన్లు వర్గీకరిస్తే వస్తుంది. దానివల్ల కూడా న్యాయం జరుగుతుందా? డక్కలోళ్ళు ఉన్నారు, పంబలోళ్ళు ఉన్నారు, మాల మాస్టీన్లు ఉన్నారు, ఇట్లా రకరకాలుగా వెయ్యి, రెండు వేలు, ఐదు వేల కులాల జనాభా ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో ఏం చెప్పిందంటే, మీరు వాళ్ళని విద్యలో పైకి తీసుకురావటానికి ప్రత్యేకంగా వాళ్ళకి స్కీములు పెట్టండి, అవకాశాలు కల్పించండి, అదనపు ప్రయోజనాలు ఇచ్చి ఈ పోటీ ప్రపంచంలో వీడిని కూడా పైకి వాడి సమాన స్థాయికి తెండి అని. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ పైన ఉన్నవాడిని కిందకి లాగాలని చూస్తుంది. వీడిని తేవట్లా, వీడు ఇక్కడే ఉంటున్నాడు. రిజర్వేషన్ల వర్గీకరణ అమలైనా కాకపోయినా ఈ వెనకబడ్డ కులాలు, ఈ సంచార జాతులుగా ఉన్నవాళ్ళు వాళ్ళకి కాలనీలు ఏర్పాటు చేయమని సుప్రీంకోర్టు, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వమని, కోచింగ్ ఇవ్వమని, గవర్నమెంట్ డబ్బులు ఇవ్వమని. ఎక్కడ ఆ పని చేయకుండా వెనకబడ్డారంటే ఈ పోటీ ప్రపంచంలో వర్గీకరించి శైలజానాథ్ కొడుకే డాక్టర్ అవుతాడు సార్. చెప్పులు కుట్టే మాదిగ పిల్లోడు కాడు. ఎందుకు? వాడు చదువు, కోచింగు, ట్రైనింగు, ఆ ఫెసిలిటీస్ లేవు. ఎంసెట్ కోచింగ్ తీసుకోవాలంటే మాదిగ పిల్లోడు అయినా కానీ శైలజానాథ్ కొడుకే వెళ్తాడు, ఎంఎస్ రాజు కొడుకే వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు? వాడికి ఆ వనరులు ఉన్నాయి, వీడికి లేవు. వీడు రావాలంటే కింద నుండి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా, వాడి హెల్త్ వెల్త్ చూడాలి, కోచింగ్ ఇవ్వాలా, కొట్టేట్టు చూడాలి. ఇంత చేసి ఇప్పుడు ఈ ప్రయత్నం అంతా కూడా ఇక్కడ నీట్లో లేదు. అంటే ఒక్క మెడికల్ సీటు వర్గీకరణ ద్వారా మాదిగలకు రావు. వర్గీకరణ చేసిన రైల్వే ఉద్యోగాలు రావు, టెలిఫోన్ రాదు, బ్యాంకింగ్ రాదు, ఆర్మీలో రావు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు విద్యా సంస్థల్లో కేవలం దానికోసమే. ఇంజనీరింగ్లో ఇక్కడ పోటీ లేదు, లక్ష ర్యాంక్ వచ్చిన వాడికి కూడా సీట్ ఉంది. ఇంక వర్గీకరణ ఎందుకు? ఇది దురుద్దేశంతో దీన్ని విచ్ఛిన్న రిజర్వేషన్లు లేకుండా చేయాలనే కుట్రే. నీకంత ప్రేమ ఉంటే భూమి పంచు. సెకండ్ రెండో భూ సంస్కరణల చట్టం వచ్చాక పద్దెనిమిది లక్షల ఎకరాల భూమి మిగులు భూమి ప్రభుత్వ భూమి ఉందని చెప్పారు. ఎవరికి ఇచ్చారు? ఏమైపోయింది అది? ఇప్పుడు భూమి అంతా ఈ రా అనంతపురం జిల్లాలో ఎవరి చేతిలో ఉంది? కొండలు, గుట్టలు, గనులు, మైన్స్ వాళ్ళే రాసుకొని వాళ్ళే వేల కోట్లు సంపాదించారు తప్ప మరి పదిహేను శాతం కాంట్రాక్టులు మాకు ఇవ్వాలి, మాదిగలకు ఇవ్వమనండి. ఆ పదిహేను శాతం వచ్చే కాంట్రాక్టులు ఒక కాంట్రాక్ట్ ఇచ్చారా? ఎస్సీలు ఎవరికైనా, ఎస్టీలు ఎవరికైనా. ఎస్టీలు దోచుకున్నది ఇక్కడ ఆధిపత్య కులాలు, రాజకీయంగా ఉన్న కులాలు వాళ్ళే. బీసీలను దోచుకున్నా, ఎస్సీలను దోచుకున్నా, ఎస్టీలు వాళ్ళు, మేము కాదు దోచుకుని. మాదిగల దగ్గర అసలు ఏముంది మేము దోచుకోవటానికి? ఆయన చెప్పులు కుట్టి ఆరే కత్తి డప్పు తప్ప ఏముంది వాళ్ళకి? భూములు ఉన్నాయా? సంపద ఉందా? ఫ్యాక్టరీలు ఉన్నాయా? అందరి సంపద దోచుకుంది వీళ్ళు, పాలక వర్గాలు, వాడు ఏ కులం అన్నా కానీ. అందుకని మేమేంటంటే ఐక్యత అని కాకుండా రిజర్వేషన్లను విచ్ఛిన్నం అయ్యే ఏ శక్తినైనా మాలలం మేము ఎదిరిస్తూ ఉన్నాం. ఇది ఇక్కడున్న మెజారిటీ మాదిగలు ఆంధ్ర తెలంగాణలో డిమాండ్ అయితే కావచ్చు, కానీ వర్గీకరణ భారతదేశ వ్యాప్తంగా పన్నెండు వందల ఎనభై ఆరు కులాలు, నలభై కోట్ల మంది ప్రజలు ఈరోజు మా మాకు అన్ని కులాలు సపోర్ట్ చేసిన పేపనోళ్ళు, కోమటోళ్ళు, క్షత్రియులు, కమ్మారెడ్డి సంఘాలు, బీసీ సంఘాలన్నీ ఆ మోడీ సపోర్ట్ చేశాడు, చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేశాడు, రేవంత్ రెడ్డి సపోర్ట్ చేశాడు, అన్ని రాజకీయ పార్టీలు, నక్సలైట్ పార్టీలు సపోర్ట్ చేసినే చెప్తున్నారు. వీళ్ళు మొత్తం సపోర్ట్ చేసిన ఇక్కడ ఈ రాష్ట్రంలోనే మిగతా బయట ఉన్న ఆ ప్రజలంతా, మా సంఘాలు, పార్టీలు, ఉద్యమకారులు నలభై మరి వాళ్ళు రిజర్వేషన్లు వర్గీకరణ కోరుకోవట్లేదు. ఎక్కడ పాలక వర్గాల తొత్తుగా ఏజెంట్గా ఉన్న కృష్ణమాదిగ ఇప్పుడు ఈ క్రీమీ లేయర్ చెప్పింది సుప్రీంకోర్టు. పొందిన మాదిగలందరినీ కూడా పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈరోజు రిజర్వేషన్లో ఏ రకమైన బెనిఫిట్ పొందినా సుప్రీంకోర్టు వాళ్ళని పక్కన పెట్టి ఎంపెరికల్ డేటా తీయమని చెప్పింది. ఎంపెరికల్ డేటా పర్పస్ ఏంటంటే అనుభవించిన వాడిని పక్కన పెట్టు, ఆ పొందిన వాడిని, వాడు అటెండర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఒక లోన్ పొందినవాడైనా వాళ్ళ కుటుంబాలని పక్కన పెట్టేసేయాలనే ఒక దుర్మార్గమైన కుట్ర. ఇది మాదిగలకు కూడా వర్తిస్తుంది.
తండ్రి ఉద్యోగం పొందాడని కుటుంబంలో ఉన్న పిల్లల్ని రిజర్వేషన్లకు దూరంగా తోసేసే కుట్ర ఇది. ఇది ఆర్టికల్ ట్వంటీ వన్కి విరుద్ధం సార్. బ్రతికే హక్కు, ఉపాధి పొందే హక్కు, తన భార్య బిడ్డల్ని కుటుంబాన్ని గౌరవంగా పొంది ఉపాధి పొందుకునే హక్కుని సుప్రీంకోర్టు తీర్పు ఈరోజు తీసేసింది. దాన్ని అమలు పరచాలనే కృష్ణమాదిగ మానవ జాతి ద్రోహి, మాలల ద్రోహి కాదు ఆయన. మనుషులందరూ కూడా సమాన గౌరవంతో బతికే హక్కు రాజ్యాంగం ఇస్తే ఆ హక్కుని కాలదన్ని మీరు ఉద్యోగం పొందితే మీ పిల్లోడికి ఉద్యోగం వద్దు అని చెప్పే ఒక దుర్మార్గమైన కుట్ర. ఉద్యోగి ఆ పిల్లవాడి చదువు అయిపోయేది పెళ్ళయిన దాకా పోషిస్తాడు కొడుకుని. ఆ పెళ్ళయిన తర్వాత ఆడి భార్య బిడ్డలు వాడు పోషించుకోవాలి, అదే తండ్రి పోషిస్తాడా? మరి ఆడికి ఉద్యోగం వద్దా? ద్రోహి కాదు, రాజ్యాంగ ద్రోహి, మానవ హక్కుల ద్రోహి, దళితుల ద్రోహి, దళిత హక్కుల ద్రోహి. ఈరోజు ఆయన ఆయనకు పద్మశ్రీ ఇచ్చే ప్రభుత్వాలు దళారులనే పైకి తీస్తాయి ఎప్పుడు కూడా. ఆయన జాతికి ఏం చేశాడని మా సంజీవయ్య పెన్షన్లు పెడితే ఈయన పెన్షన్ ప్రదాత. సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్ ఆయన ప్రారంభించాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈరోజు ఈ సంఘాలు వీళ్ళు ఈ దౌర్భాగ్యులంతా కలిసి కృష్ణమాదిగ పెన్షన్లు ఉద్యమం చేశాడు అన్నారు. భారత రాజ్యాంగంలో చాప్టర్ ఫోర్లో డాక్టర్ అంబేద్కర్ జాతీయ ద్రవ్య సంస్థ నుండి వృద్ధులు, వికలాంగులు, పిల్లలు, మానసిక వికలాంగులు, వితంతువులకి పెన్షన్లు ఇవ్వాలా, పేదలకి ఆసుపత్రులు కొత్తగా వచ్చినాయి చెప్పండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ రాజ్యాంగం బ్రిటిష్ ఇండియా నుంచి ఉన్నాయి, పేదల వైద్యం కోసమే అవి. మరి ఈయన ఆరోగ్యశ్రీ కనిపెట్టానంటాడు ఏంటి? అప్పటికే ఉచిత వైద్యం ఉంది, అప్పటికే ఉచిత విద్య ఉంది, అప్పటికే పెన్షన్లు ఉన్నాయి. ఈ నేను కనిపెట్టాను, వీటిని నేను సాధించాను అంటాడు. వికలాంగుల పెన్షన్లు కృష్ణమాదిగ ద్వారా వచ్చినాయి. నైంటీ ఫోర్ ఇంటర్నేషనల్ యుఎన్ఓ చాప్టర్లో కొత్తగా వాళ్ళు చట్టాలు చేశాక తొంభై ఐదులో తొంభై ఏడులో భారత పార్లమెంటు ఎంఆర్పిఎస్ పుట్టక ముందే చట్టం చేసింది, వికలాంగులకి వృద్ధులకి పెన్షన్లు ఇవ్వాలా, ఉచిత ఆరోగ్య పథకాలు దీర్ఘకాలిక వ్యాధులకు ఇవ్వాలని. ఈయన ఆరోగ్యశ్రీ కనిపెట్టానంటే వాజమల్లాగా వెధవల్లాగా అందరూ వింటున్నారు, నమ్ముతున్నారు. ఈ వాస్తవాలను మరుగుపరుచు. కాబట్టి అందుకే ఇప్పుడు వచ్చిన సందర్భం ఏంటంటే ఈ వాస్తవాలన్నింటి మా ప్రజలకు చెప్పి, మిగతా సమాజానికి కూడా చెప్పి, రాజకీయంగా ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్న మాలల పట్ల మిగతా వర్గాలకు కూడా కనువిప్పు కలిగే విధంగా బా రేపు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన కర్నూలులో రాయలసీమ మాలల గర్జన, యుద్ధ గర్జన సభని నిర్వహిస్తా ఉన్నాం. దాని ప్రచారంలో భాగంగా, జన సమీకరణలో భాగంగా మీడియా మిత్రులతో పాటు మా ప్రజలను కూడా కలిసి లక్షలాది మందిని రాయల కర్నూలుకి తరలించే దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ వచ్చాను సార్. దయచేసి ఇంకా మీరు ఏదైనా క్లారిఫికేషన్స్ ఉంటే అడగండి.